చాలామంది ఈ కాలంలో ప్రస్తుత వర్తమానంలో జీవిస్తున్నారు, కానీ తెలిసి జీవించటం లేదు. తెరువారి జీవిస్తున్నారు కాబట్టి కోల్పోతున్నారు. ఏం కోల్పోతున్నారు? కుటుంబ నియంత్రణ కోల్పోతున్నారు. అంటే భార్యాభర్తలకు గొడవలు, పిల్లలు మాటినకపోవడం, వాళ్ళు కన్నా పిల్లలే వాళ్ళ చేతిలో లేకుండా వ్యసనాల బారిన పడిపోవడం, నా పిల్లలు మాటింటలేరు, చదువుకుంటలేరు, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పెద్దగా ఉంటాయి కానీ వాళ్ళ ఊహలకు తగ్గట్లు వీళ్ళు తయారవ్వరు. ఇటువంటి నియంతృత్వ భావన కోల్పోతున్నటువంటి సమాజంలో మన పీఠంలో ఉండేటటువంటి గొప్ప వినియోగం ఏంటో తెలుసా? 5 శుక్రవారాలు వాళ్ళు వచ్చి ఎవరైతే వాళ్ళ మాట వినరో, భర్త మాట వినకపోయినా, భార్య మాట వినకపోయినా, తల్లిదండ్రులకు పిల్లల మాటలు వినకపోయినా, ఎవరు మాట వినకపోయినా వాళ్ళ ఫోటో తీసుకొచ్చి అమ్మ దగ్గర పెట్టి ఇక్కడ కలర్ల పూజ అని చేపిస్తారు. సమాచార కేంద్రంలో అడగవచ్చు, పెట్టి దండం పెట్టుకొని బయటికి వచ్చి, అయ్యా ఇక్కడ కలర్ల పూజ చేపిస్తారంట కదా, మా పిల్లలు మాటింటలేరు, మా పిల్లల పేర్ల మీద కలర్ల పూజ చేస్తామంటే వాళ్ళు కలర్లన్నీ ఇస్తారు. అక్కడ కూర్చొని వాళ్ళు దగ్గరుండి పూజ చేయిస్తారు. 5 శుక్రవారాలు ఎవరైతే నీ మాట విన్నారో వాళ్ళ పేరు గోత్రం తలుచుకొని అమ్మ ముందల కలర్లు పోసిపో, వాళ్ళలో మార్పు వస్తుంది. వాళ్ళలో మార్పు వస్తుంది. భర్తలు తాగుడుకు బానిసైనా, భర్తలు బయట పేకాటలాడి బెట్టింగ్ ల్యాప్ల మీద పైసలు పెట్టి వ్యసనాల బారిన పడి ఇంట్లో సరిగా చూడకపోయినా వాళ్ళ పేర్ల మీద కలర్లు పోసిపోరు, వాళ్ళు మంచిగా అవుతారు. పిల్లలు సరిగా చదువుకోలేకపోతుంటే 5 శుక్రవారాలు వచ్చి కలర్లు పోసిపోరి పిల్లలు బాగవుతారు. కానీ ఫోటో మాత్రం తప్పకుండా అమ్మకాడ పెట్టి పోయాలి. ఇది మంచి సౌలభ్యం. ఇది కూడా పీఠానికి వచ్చిన వాళ్ళు పాటించుకోవచ్చు. 5 శుక్రవారాలు తప్పకుండా చేయాలి. అయ్యో నేను హైదరాబాదులో ఉంటా, జగిత్యాలలో ఉంటా, వరంగల్లో ఉంటా, ఖమ్మంలో ఉంటా అంటే కూడదు. నియమం 5 వారాలు వచ్చి పోయాలే. ఇది పద్ధతి. శుభం తదాస్తు.